కూటమి సర్కారు అధికారంలో వచ్చి 15 నెలలు పూర్తయిన సందర్భంగా సూపర్ 6 సూపర్ హిట్ అంటూ అనంతపురంలో భారీ సభను ఏర్పాటు చేసింది. ఈ సభ ద్వారా కూటమి నాయకులు తమ ప్రభుత్వం చేసిన హామీల అమలుపై ప్రసంగించబోతున్నారు. సభ ఏర్పాటు ఎలా ఉన్నాయి, సభ ద్వారా కూటమి నాయకులు ఏం చెప్తున్నారు అన్న అంశంపై కేటీవీ ఎడిటర్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి గారు మరింత సమాచారం అందిస్తారు.
విజయ, అనంతపురంలో జరగబోతున్నటువంటి మరికొద్ది గంటల్లో జరగబోతున్నటువంటి సూపర్ 6 సూపర్ సక్సెస్ అన్నటువంటి ప్రోగ్రాము నవ్వుతో నా భవిష్యత్ అన్న విధంగా అనంతపురంలోని టీడీపీ శ్రేణులు ఏర్పాటు చేశాయి. ఇప్పటికే గత 2 రోజులుగా అనంతపురం పట్టణంలో మంత్రులు, కూటమికి సంబంధించినటువంటి ఉన్నత స్థాయి లీడర్లు కూడా అనంతపురంలోనే మకాం వేయడం జరిగింది. మరికొద్ది సేపట్లో ప్రారంభం కాబోతున్నటువంటి ఈ సభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో పాటు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కూడా ప్రసంగించబోతా ఉన్నారు. ఇప్పటి వరకు అంటే కూటమి సర్కార్ అధికారం లేకొచ్చి 15 నెలల కాలం గడిచినటువంటి నేపథ్యంలో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఎంతవరకు మేము నెరవేర్చాము, ప్రజలకు చెప్పని వాటిని కూడా కొన్ని నెరవేర్చామన్నటువంటి ఉద్దేశంతో సూపర్ 6 పథకాల అమలుకు సంబంధించినటువంటి అంశాన్ని ఈ రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకెళ్లడానికి కూడా మొన్న జరిగినటువంటి కడప గడ్డ పైన జరిగినటువంటి మహానాడు అనేటువంటిది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇంటర్నల్ కార్యక్రమం. ఆ ఇంటర్నల్ కార్యక్రమం ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో సూపర్ సక్సెస్ అయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అనంతపురం అంటే కడప పక్కనే ఉన్నటువంటి అనంతపురంలో కూడా కూటమి ప్రభుత్వము సూపర్ 6 కు సంబంధించినటువంటి అమలును మేము ఏ విధంగా సక్సెస్ చేశామన్నటువంటి ఒక నినాదాన్ని ప్రజల్ని తీసుకెళ్లే కార్యక్రమం చేయబోతోంది. కడపలో ఏర్పాటైనటువంటి మహానాడును మించి ఈ సభను సక్సెస్ చేయడానికి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి టీడీపీ శ్రేణులు చాలా కష్టపడ్డాయి. ఇప్పటికే అక్కడ మంత్రులు సవిత, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు పలువురు నాయకులు అక్కడ ఉండి కూడా ఈ ఏర్పాట్లను దగ్గరుండి చేశారు. ఆ పక్కనే ఉన్నటువంటి కర్నూలు, కడపకు సంబంధించినటువంటి నాయకులు కూడా ఆ ఏర్పాట్లలో మునిగి ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనంతపురం పట్టణం మొత్తం పసుమయమైనట్లుగా మనం చూసాం, విజువల్స్ లో చూస్తా ఉన్నాం. అటు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల స్వాగత ఏర్పాట్లు, ఆ బ్యానర్లు, వాటితో పాటు బెలూన్లతో కూడినటువంటి ఆ స్వాగత ఏర్పాట్లు కూడా చాలా కార్యకర్తలను అబ్బురపరిచే విధంగా పెట్టారు. మధ్యాహ్నం 3 గంటలకు బహుశా ఈ సభ ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే లక్షలాది మంది తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించినటువంటి అభిమానులు అనంతపురం చేరుకున్నారు. అనంతపురం చేరుకున్నటువంటి సందర్భంలో వాళ్ళ యొక్క పార్కింగ్ అన్ని రూట్ మ్యాప్లను కూడా ఆయా లీడర్లు, ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు చాలా క్లియర్ గా చెప్పినటువంటి నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా ఈ సభను జరపబోతా ఉన్నారు. ముఖ్యంగా మంత్రులు గత కొద్ది 2 రోజులుగా ఇక్కడే మకాం వేసి కూడా ఈ ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే చూసాం. విజయ్ కుమారి,
భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి శ్రీనాథ్ గారు?
ఇప్పటికే రాష్ట్ర డీజీపీ కూడా ఈ సూపర్ 6 సూపర్ సక్సెస్ సభకు సంబంధించినటువంటి భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. ఆయన కాక కొంతమంది ఐపీఎస్ అధికారులు కూడా ఈ సభ సంబంధించినటువంటి భద్రతా ఏర్పాట్లలో మునిగి ఉన్నారు. 6,000 మంది పోలీస్ సిబ్బంది కూడా భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే సభ వెనుక వైపున ఉన్నటువంటి ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్కు సంబంధించినటువంటి బస దగ్గర నుంచి అనంతపురం పట్టణానికి సంబంధించి ఆ సభకి వెళ్ళేటువంటి రూట్లు మొత్తం పోలీసుల కనుసన్నల్లోకి వెళ్ళాయి. వారు యొక్క నిఘాలోనే ఇప్పుడు అనంతపురంలో జరగబోతున్నటువంటి సభ మొత్తం ఉంది. ఎలాంటి చిన్న పొరపాటు కూడా జరగకుండా అనంతపురం పోలీస్ శాఖతో పాటు నేరుగా డీజీపీ ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఈ సభలో ఎలాంటి అవాంతరాలు జరగకుండా చూస్తా ఉన్నారు. ఇప్పటికే ప్రతిష్టమైనటువంటి బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే అన్ని పార్టీలకు సంబంధించి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు కేంద్ర మంత్రులు కూడా ఈ సభకు రానున్నటువంటి నేపథ్యంలో భద్రతాపరమైన చర్యలు ఇప్పటికే చాలా తీసుకున్నారు. ఎలాంటి అజాగ్రత్తలు కూడా పాటించకుండా సిబ్బందికి ఉన్నత స్థాయి అధికారులు గైడ్ లైన్స్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. విజయ్ కుమారి.
మరింత సమాచారం కోసం మళ్ళీ.